హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా లంబసింగి అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ ఇలా వెళ్తూ ఉంటే ఇంకా వాటర్ ఫాల్స్ ఉందని చెప్పారు. సో అక్కడికి కూడా వెళ్దాం అని చెప్పి దారిలో వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక చిన్న వాటర్ అయితే పాయింట్ కనపడింది. సో అక్కడ ఆల్రెడీ రోప్ వేలో అటు నుంచి ఇటు వీళ్ళు రోప్ వేలో వెళ్తూ ఉన్నారు. సో ఒకసారి ఆగి మనం చూద్దామని చెప్పి అనుకున్నాము. కానీ మేము వెళ్దామంటే ఇంకా నాకు ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో అవ్వదని చెప్పి నేనైతే ఎక్కలేదు. సో ఇలాంటి ఎంజాయ్మెంట్ అయితే చాలా బాగుంటుంది, ఎగ్జైట్మెంట్గా ఉంటుంది ఇలాంటి థ్రిల్లింగ్ చేస్తుంటే. సో ఇంకా కొంచెం మా అబ్బాయి పెద్ద అయితే ఇంకా వాడిని కూడా ఎక్కించాలి. అసలు చాలా బాగుంది కదా. అండ్ చిన్న చిన్న పిల్లలు కూడా ఎక్కేస్తున్నారు ఏం భయపడకుండాను. కానీ అటు నుంచి ఇటు చాలా తక్కువ డిస్టెన్సే చేస్తున్నారు. అండ్ ఇది ఇట్లా కొంచెం అలా వీడియో తీసి ఇంకా నేనైతే బయలుదేరాను. అండ్ దారంతా చూడండి మొత్తం కొండలే ఉన్నాయి. క్లైమేట్ అయితే చాలా బాగుంది, కూల్గా ఉంది. ఆ రోజు ఎండ కూడా లేదు. అండ్ అలా వీడియో తీస్తూ వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా దారంతా మొత్తం అప్ అండ్ డౌన్స్ ఏను. అసలు పైకి హిల్ స్టేషన్లో మొత్తం కొండ పైకి ఎక్కేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ కిందకి అలా హైట్ డౌను అలా మొత్తం కొండలాగే అలాగే ఉంది. వెళ్తూ ఉంటే వస్తూ ఉంది. అసలు మొత్తం కొండ చుట్టూ తిరుగుతున్నట్టే అనిపిస్తుంది. అసలు మొత్తం రోడ్డు కూడా చాలా చిన్నదిగా ఉంది. అసలు ఇంకా రోడ్డు కూడా అక్కడ వేస్తూ ఉన్నారు, డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు ఇంకా ఇక్కడైతేను. ఇంకా వెళ్తూ ఉంటే వస్తూ ఉంది. సో ఇంకా వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అవ్వాలి. మధ్య మధ్యలో కొన్ని ఊర్లు కూడా ఉన్నాయి. మరి ఇంత దూరం ఇక్కడ ఊర్లు కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉంటాయో ఏమో తెలియదు, కానీ ఊర్లు కూడా ఉన్నాయి, మధ్యలో వస్తూ ఉన్నాయి. అండ్ ఇంకా ఇలాంటి ప్రదేశాల్లో అసలు ఎయిర్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. అసలు చాలా చల్లగాను అండ్ ఫ్రెష్ ఎయిర్తో ఎలాంటి పొల్యూషన్ లేకుండా చాలా క్లైమేట్ అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. కానీ కొంచెం మట్టి రోడ్డు అండ్ మెయిన్ అయితే అప్ అండ్ డౌన్స్ కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి. అండ్ చుట్టూ అయితే లాంగ్ డిస్టెన్స్ కొండలే ఉన్నాయి అండ్ గ్రీనరీ కూడాను. అలా వెళ్తూ ఉన్నాము. దారంతా మొత్తం ఇలాగే ఉంది, చుట్టుపక్కల ఏమీ లేదు, మొత్తం ఇలా కొండలు, ఇలా అప్ అండ్ డౌన్స్. అండ్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది మధ్య మధ్యలోను. అలా చాలామంది రైడర్స్ కానీ, బైక్స్ మీద వెళ్ళే రైడర్స్ కానీ అండ్ ఇంకా చాలామంది అయితే వెళ్తూ ఉన్నారు. అండ్ ఇంకా ఒక దగ్గర పాయింట్ దగ్గర ఆపేసాము. సో అలా మా వారైతే నన్ను కొంచెం వీడియో తీస్తూ ఉన్నారు. నేను అలా నేను వీడియో కూడా.
నీకు అలా లైటింగ్ వస్తుందమ్మా? అది రావట్లేదా?
ఫోన్ లైటింగ్ లేదేమో, పెంచు. వాటర్ ఫాల్స్ ఎట? వాటర్ ఫాల్స్ ఎటండి? స్ట్రైటా?
ఓ నైస్. పట్టేస్తుందిరా.
ఆ?
అమ్మా, నడుము పట్ట.
బో, ఏంది రోడ్ ఇట్టుంది?
లారీ రోడ్ ఏంటి ఇంటుంది, నాకు చలిగేస్తుంది. అమ్మా, దీని పెట్టకూడదు, ఆగిపోద్ది. చంద్ర చంద్రముఖి.
అండ్ ఇంకా అదైతే మధ్యాహ్నమైనా ఎండ లేదు, ప్లస్ అండ్ చలిగాలి కొడుతుంది. అండ్ ఎయిర్ అయితే భయంకరంగా వస్తుంది, మీకు కూడా వినపడుతుంది కదా, అంత చలిగాలి అలా అనిపిస్తూ ఉంది. చుట్టుపక్కల మొత్తం గ్రీనరీగా ఉంది కదా అందువల్లను. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ రోడ్స్ అవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పి. ఇలా ఒక రోడ్ అయితే బ్లైండ్గా ఉంది, ముందు ఏముంది అనేది కూడా తెలియట్లేదు. అండ్ ఇంకా యాక్చువల్లీ ఈ వాటర్ ఫాల్స్ అనేది మా ట్రిప్లో ప్లాన్ ఏం లేదు. మేము ఇంకా అక్కడ అయితే వాటర్ ఫాల్స్ కూడా ముందుంది వెళ్ళండి అన్నారు. సో ఇంకా అలా అయితే మేము చూడలేదు, ఇంకా వెళ్తూ ఉన్నాము. ట్రిప్లో ప్లానింగ్ లేకపోయినా ఇంకా టైం ఉంది, సో వెళ్దాము, వాటర్ ఫాల్స్ కూడా చూసినట్టు ఉంటుందని చెప్పి వెళ్ళడమేను. ఇంకా ఇది కూడా కొంచెం మాకు ఎగ్జైట్మెంట్గానే అనిపించింది ఇది వెళ్ళడం కూడా. చాలా అంటే రూట్ కూడా చాలా వెరైటీగా ఉంది కదా, అంటే కొంచెం నార్మల్గా కాకుండా కొంచెం అడ్వెంచర్గానే అనిపిస్తుంది.
ఏమన్నా కింద చూసావా అమ్మా? అమ్మ, ఏమన్నా కింద? ఆ?
వామ, ఆడేందో జారిపోయే విధంగా ఉంది ముందా.
నాన్న ముందే నా జారిపోయే విధంగా ఉంది. మన కార్కి ఏం కాదు, ఎందుకంటే చెప్పాలా నానా? మన కార్కి ఎందుకు ఏం కాదు, ఎందుకో చెప్పాలా?
అండ్ ఇంకా ఎక్కడికైనా లాంగ్ వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది, నేను కూడా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే బాగుంటుంది, మా హస్బెండ్కి హెల్ప్గా ఉంటాము అని. అలా నేను కూడా డ్రైవింగ్ స్కూల్లో చేరి డ్రైవింగ్ అయితే నేర్చుకోవాలి. అండ్ ఇంకా అందులో మా కార్ కూడా ఆటో గేర్ కదా, సో గేర్తో ప్రాబ్లం లేకుండా త్వరగానే వస్తుంది. సో నేను అలాగని చేస్తే ఆయన కూడా కొంచెం జర్నీకి నేను కూడా సపోర్ట్గా ఉంటాను. అండ్ ఇంకా వెళ్తూ ఉన్నాము. అండ్ నాకు సైకిల్ కూడా రాదు, ఇంకా మా హస్బెండే నాకు బైక్ కూడా నేర్పించారు. ఇంకా బైక్ కూడా పర్ఫెక్ట్గా బాగానే నేర్చుకున్నాను, ఇప్పటికి బాగా నడుపుతున్నాను. సో ఇంకా కారు కూడా డ్రైవింగ్ స్కూల్లో చేరడమా లేదా మా హస్బెండ్ అడిగి నేర్చుకోవడమా కానీ చేస్తే, ఇలాంటప్పుడు మనకి ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు ఇద్దరు కలిసి నడిపితే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే నేను అది ప్లానింగ్ చేసుకుంటున్నాను డ్రైవింగ్ స్కూల్లో చేరాలని. అండ్ ఇంకా వెళ్తూ ఉంటే దారిలో ఇంకా పెద్ద పెద్ద మెషినరీస్ అండ్ ఇంకా ఇవి ఉంటాయి కదండి, కొక్లేర్స్ అంటే జేసీబీలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఇంకా అసలు కొండని పగలగొట్టేస్తున్నాయి. అవన్నీ కొండని పగలగొట్టి చిన్న చిన్న పొలుకులుగా చేస్తున్నాయి. అంటే అంత కొండని పగలగొట్టే అంత మిషన్స్ కూడా వచ్చేస్తున్నాయి. అసలు ఇంతకుముందు రాళ్ళతో మనుషులు కొట్టేవాళ్ళు, ఇప్పుడు మనుషులతో సంబంధం లేకుండా చూడండి కొండనే పిండి చేసే విధంగా ఇలాంటి మిషన్స్ ఇవన్నీ మొత్తం చిన్న అంటే ఇవి రాళ్ళగా యూస్ చేస్తారు కదా, గ్రానైట్ రాళ్ళు అలాంటివి కొన్ని. ఆ రాళ్ళకి యూస్ చేయడానికో ఏమో మరి చిన్న చిన్న రాళ్ళు తయారవుతున్నాయి. మిషనరీ చూడండి ఎన్ని పెట్టేస్తున్నారో. మరి ఇక్కడ ఇవన్నీను జరుగుతూ ఉంది. ఇంత మిషన్లు ఎన్ని అసలు ఇంత దూరం ఎలా ఎక్కి వచ్చి ఇంక ఇవన్నీ ఎక్కేస్తాయిలేండి, ప్రాబ్లం లేదు. కానీ కొండనే పిండి చేసే అంత మిషన్లు మన టెక్నాలజీ అయితే వచ్చేసాయి. ఇంతకుముందు చాలా మందితో ఒక మనుషులతో పని ఉండేది, ఇప్పుడు ఒక మిషన్తో సరిపోతుంది. అంత టెక్నాలజీ డెవలప్ అయిపోయింది.
రాగి మట్టకం తీసి దాన్ని నాలుగు పలాలుగా చెక్కితే అది వస్తుంది. ఆ చెక్కినప్పుడు డివైడ్ అయిపోయిన ముక్కల్ని ఇలా పీసులు కొట్టేస్తారు.
కొత్తపల్లి జలపాతం 3 కిలోమీటర్లు అమ్మ దగ్గరకు వచ్చాము.
అండ్ ఇంకా ఇలా వస్తూ ఉంటే మొత్తం మాకు 17-20 కిలోమీటర్స్ అయితే మొత్తం ఈ కొండ చుట్టూ తిరగడమే సరిపోయింది. అలా తిరిగి తిరిగి ఇంకా ఫైనల్గా అయితే మేము కొత్త దగ్గరికి అయితే వచ్చేసాము, వాటర్ ఫాల్స్. సో ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అసలు ముందే చాలా చలి పుడుతుంది. సో వాటర్ ఫాల్స్లోకి ఏం దిగుతామో ఏమో తెలియదు, కానీ చూడ్డానికైతే వెళ్తున్నాం. అండ్ స్టార్టింగ్లోనే ఇక్కడ ఒక చిన్న దూడ పిల్ల కనపడింది. అసలు అది అరుస్తూ ఉంది చాలా, వాళ్ళ అమ్మ కోసమే ఏమోను. ఇంకా అది దాన్ని ఒక వీడియో తీసాను, చాలా బాగుంది కదా అని. అండ్ ఇక్కడికి రాగానే చూసారా మొత్తం కార్స్, వ్యాన్స్, స్కూటీస్ అసలు మొత్తం ఫుల్గా ఉన్నారు. అందరు ఇక్కడే ఉన్నట్టున్నారు మొత్తము వాటర్ ఫాల్స్ దగ్గరికి, అంత క్రౌడ్ అయితే ఉంది. సో ఇంకా మేమైతే నడుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉన్నాము. అండ్ అప్పటికే ఎంత మధ్యాహ్నమైనా కూడా ఎండ కనిపించట్లేదు చూసారా. అండ్ అటు సైడ్ అంతా పొగ అలా వస్తుంది, అది ఏంటో మీరు గమనించారా? అక్కడ మొత్తం వీళ్ళు గ్రిల్డ్ చికెన్, అది బొగ్గుల పైన కాల్చి చికెన్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఆల్రెడీ మసాలాల్లో వాళ్ళు మ్యారినేట్ చేసి పెట్టుకొని ఇంకా అప్పటికి స్టిక్స్తో వాళ్ళు ఇలా గుచ్చి ఇస్తున్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు ఏమొద్దు రిటర్న్లో చూద్దాంలే అని చెప్పి మేమైతే లోపలికి వెళ్తున్నాము. అండ్ ఇంకా అక్కడ కార్న్, స్వీట్ కార్న్ అండ్ కాల్చినవి ఇవన్నీను. అండ్ ఇక్కడ కొత్తపల్లి అని చెప్పి రాశారు కదా, ఇదే ఎంట్రన్స్. ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది, అంటే గేటు అవన్నీ ఏదో చేస్తున్నట్టున్నారు. అండ్ ఇంకా ఇవన్నీ దాటుకొని లోపలికైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఎంట్రన్స్ నుంచి కిందకి స్టెప్స్ అయితే ఉన్నాయి, చాలా స్టెప్స్ ఉన్నాయి. అవన్నీ దిగి కిందకైతే కొంచెం అండర్ గ్రౌండ్ లాగా ఉంటుంది, చాలా కిందకైతే వెళ్ళాలి. అలా అంటే వాటర్ ఫాల్స్ పైనుంచి పడుతుంది కదా, సో వాళ్ళ కింద నుంచి ఇట్లా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా పైనుంచి వస్తూ ఉంటుంది వాటర్, మనకి అక్కడంతా కనపడుతూ ఉంది చూడండి. మేమైతే కిందకి వెళ్తున్నాము ఆ స్టెప్స్ అన్నీ దిగి. అంటే చాలా లాంగ్ ఉందని చెప్పారు, వెళ్తుంటే కొంచెం కష్టమే అన్నారు, కానీ అయినా కూడా వెళ్తూ ఉన్నాము. చాలా బాగుంది. అండ్ ఎంట్రన్స్లో కూడా రాశారు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అని చెప్పి. అండ్ వాటర్ చూసారా ఎంత ప్యూర్గా ఉన్నాయో. అండ్ ఇంకా సౌండ్ కూడా మీకు వినపడుతుంది చూడండి.
నానా.
కొంచెం
అండ్ ఇంకా అలా వెళ్తూ ఉంటే కొన్ని స్టెప్స్ దిగినాక ఇంకొంచెం ఆయాసం అనిపించింది. సో అక్కడ ఒక చిన్నది ప్లేస్ ఉండింది, అక్కడైతే కూర్చున్నాము. సిట్టింగ్ ఏరియా దారిలో కొన్ని బెంచెస్ అవి కూడా పెట్టున్నారు. సో మనం కూర్చుంటే వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ ఇంకా ఫస్ట్ అయితే అమ్మ మీరు వెళ్ళండి నేను రాలేను అన్నది. ఇంకా సరే మేమే వెళ్దామని చెప్పి అనుకున్నాము. సరే చిన్నగా అయితే రామా, మనం అందరం ఇంత దూరం వచ్చావు కదా, చిన్నగా కూర్చుంటా కూర్చుంటా వెళ్దామని చెప్పాను. సో ఇంకా ఇక్కడ చిన్న స్నాప్ అయితే దిగాము. అండ్ ఇంకా ఇంత దూరం కష్టపడి వచ్చినందుకు చాలా సాటిస్ఫాక్షన్ అయితే అనిపించింది. చాలా బాగుంది కదా వాటర్ ఫాల్స్ అయితేను. అండ్ పైనుంచి పడడం చాలా బాగుంది. అండ్ ఇంకా చూడడానికి కూడా అసలు ఆ వాటర్ చూసారు ఎంత ప్యూర్గా ఉన్నాయో, ఏదో అసలు వైట్గా ఏదో పాలు పడుతున్నట్టుగా అంత బాగున్నాయి ప్యూర్ వాటరు. సో మనకి ఫొటోస్ తీసుకోవడానికి స్టిల్స్ కానీ అక్కడ చాలా అంటే వాళ్ళు చేసిన అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా స్టెప్స్ కానీ అవన్నీ కూడాను. అండ్ డ్రెస్సింగ్ చేంజ్ రూమ్స్ కూడా త్వరగా కడుతూ ఉన్నారు, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అండ్ వాళ్ళు ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టికెట్ కూడా పెట్టారండి. టికెట్ కూడా 50 రూపీస్ అలా ఉంది. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా కొంచెం బాగానే డెవలప్ చేస్తున్నారు, ఇప్పుడు డెవలప్ అవుతూ ఉంది. అండ్ ఇక్కడ కొంచెం చిన్న ఇటు సైడ్లో ఒక కొన్ని పాయింట్స్ లా పెట్టారు, అక్కడికి వెళ్ళి కొంచెం ఫొటోస్ అవి కూడా దిగచ్చు.
ఆగు, ఏయ్, ఆగు.
అండ్ ఇంకా మేము కూడా వాటర్ ఫాల్స్లో అయితే దిగేసాము. అండ్ ఇంకా అసలు ఎంత చలిగా ఉండిందంటే వాటర్ అసలు భయంకరమైన కూలింగ్గా ఉండింది. సో ఇంకా అంత దూరం వెళ్ళాం కదా, సో వాటర్లో ఒకసారి మునుగుదామని చెప్పి అందరం అయితే మునిగాము, మా అమ్మ తప్ప అందరూ మునిగేసి ఇంకా మళ్ళీ కార్ అయితే ఎక్కేసాము. ఇంకా దారిలో చెప్పాను కదా చికెన్ స్టిక్స్ వాళ్ళు కాలుస్తున్నారని చెప్పి అవైతే తీసుకున్నాము. అండ్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఒక 5 స్టిక్స్ అలా తీసుకొని అలా తింటూ వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా బట్టలు అయితే ఇంకా అక్కడ చేంజింగ్ రూమ్స్ ఇంకా కడుతూ ఉన్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇంకా చేంజ్ అయితే ఏం చేసుకోలేదు. దారిలో ఎక్కడైనా సైడ్ అలా కారు పెట్టేసి చేంజ్ చేసుకుందాం బట్టలు అని చెప్పి అనుకుంటున్నాము. ఆల్రెడీ ట్రాలీ బ్యాగ్స్లో లగేజ్లో ఉన్నాయి. సో దారిలో ఎక్కడైనా ప్లేస్ దొరికితే అక్కడ ఆఫ్ చేసుకొని అండ్ బట్టలు అయితే చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అలా కారుతున్నాయి, అందులో చలిగా కూడా ఉంది, క్లైమేట్ కూల్గా ఉంది కదా. అండ్ దారిలో చేంజ్ చేసేసుకున్నాము. చేసేసుకొని ఇంకా మేమైతే ఊర్లోకి వచ్చేసాము. అండ్ ఇంకా టౌన్లోకి వచ్చేసి ఇంకొక దగ్గర లంచ్కి అయితే మేము ఒక హోటల్ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. సో ఇంకా అక్కడ మీల్స్ తీసుకున్నాము. అండ్ ఇంకా మీల్స్ అండ్ ఇంకా ప్రాన్స్ కర్రీ తీసుకున్నాము. అసలు మొత్తం చాలామంది ఎక్కడ అంటే మొత్తం టూరిస్టులు వాళ్ళే కదా వెళ్తూ ఉంటారు లంబసింగికి అలాగా. సో ఎక్కడ చూసినా హోటల్స్ అన్నీ బిజీగా ఉన్నాయి, ఫుల్గా ఉన్నారు, బయట దాకా వెయిటింగ్గా ఉన్నారు. అండ్ ఇంకా మేము 2 హోటల్స్ చూసి ఇంకా అక్కడ చాలా టైం పట్టింది. లాస్ట్కి ఇంకా ఈ హోటల్కి వచ్చాము. ఎక్కడైతే ఫుడ్ తింటున్నాము. తిన్న తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అనేది కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకా ఫైనల్గా అయితే లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా అంత దూరం వచ్చినాక లంబసింగి తర్వాత ఇంకా వెంటనే నెక్స్ట్ స్టాప్ ఏముంటుందండి, ఇంకా అక్కడ ఇది ఉంటుంది కదా వనజంగి అని చెప్పి. సో అక్కడికైతే వెళ్తున్నాము. అది కూడా మనకి పైన వ్యూ పాయింట్ ఉంటుంది, పైన మనం మంచులో 3 o'clock వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ అక్కడ కూడా సేమ్ రూమ్స్ అండ్ ఇంకా క్యాంప్ ఫైరు అండ్ ఇంకా పైకి వెళ్ళడానికి అక్కడ చూడడానికి అక్కడ మనం లంబసింగిలో మిస్ అయ్యాం కదా. సో ఆ మేఘాలు అవన్నీ చూడడానికి హిల్ పైన హిల్ స్టేషన్ ఎక్కి సో ఎక్కడైనా క్యాప్చర్ చేద్దాము చూద్దాం అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ అక్కడికి ఇక్కడికి కొంచెం అండ్ ఇంకా లంబసింగిలో ఉన్నప్పుడే ట్రై చేసాము వనజంగిలో రూమ్ దొరుకుతుందని చెప్పి. కానీ ఇంకా ఆన్లైన్లో మాకేం దొరకలేదు, ఎందుకంటే ఆల్రెడీ వీకెండ్ కదా, సాటర్డే సండే. మేము లంబసింగికి వెళ్ళినప్పుడైనా మనం ఫ్రైడే రోజు వెళ్ళాము, కొంచెం రూమ్స్ దొరికాయి. మరి ఇక్కడ సాటర్డే సండే కదా ఫుల్గా ఉంటారు. అందులో ఇప్పుడు ఇక్కడ కూడా చాలా డెవలప్ అయ్యింది, ఇక్కడ కూడా చాలామంది వనజంగి వెళ్తున్నారు. చూసారా, ఇది వనజంగి అని ఉంది ఇక్కడ. సో ఊరికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము ఒక రూమ్ కానీ టెంట్ కానీ ఏదో ఒకటి తీసుకోవాలి. తీసుకొని సేమ్ మన లంబసింగిలో స్టే చేసినట్టే క్యాంప్ ఫైరు అండ్ ఇంకా రూమ్స్లో ఉండడం కానీ మార్నింగ్ లేచి వ్యూ పాయింట్ కానీ సేమ్ రిపీటెడ్ అవుతుంది. కానీ ఫస్ట్ మనకు కావాల్సింది ముందు ఒక రూమ్ కదా, అలా వెతుకుతూ సర్చింగ్లో వెళ్తూ ఉన్నాము.
Golden angel resorts. ఇదిగో రూములు చూడు, ఇవన్నీ టెంట్లు, చిన్న చిన్న డబ్బాలు చూడు, చిన్న వరి ఇదే అనుకుంటా.
ఇదే.
ఇంకా దారిలో వెళ్తుంటే ఇలా మనకి రిసార్ట్స్ అయితే కనిపించాయి. సో ఇక్కడ ఎక్కువ టెంట్సే కనపడుతున్నాయి రూమ్స్ కన్నాను. సో టెంట్స్లో అంటే మనకి చలి ఎక్కువైపోతుంది, ఉండలేము. ఆల్రెడీ లంబసింగిలో ఫేస్ చేసాం కదా. కానీ ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఎక్కువ అవే కనపడుతున్నాయి. ఇవి కాకుండా రూమ్స్ ఉంటాయి అని చెప్పి సరే ఇంకా రెండు దగ్గరలో అయితే అడిగాం, రూమ్స్ ఖాళీ లేవన్నారు. ఫైనల్గా ఇక్కడ దగ్గరకైతే వచ్చాము. ఇది కొంచెం వ్యూ పాయింట్ దగ్గరగా ఉంది. సో ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్తున్నాము అసలు. అండ్ ఇక్కడ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం గార్డెన్ ఏరియా కానీ, మొత్తం అసలు ఆ నేచర్ కానీ అసలు మొత్తం చూడ్డానికైతే. అండ్ ఇక్కడ వుడెన్ హౌసెస్ కూడా ఉన్నాయి చూసారా. అండ్ ట్రీ హౌసెస్ కూడా ఉన్నాయి, చెట్టు పైన ఇల్లు కూడాను. అసలు ఇక్కడ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది ఇక్కడ కానీ స్టేయింగ్ చేస్తే. కానీ ఇక్కడ ఉన్న ఈ క్లైమేట్కి వీటికి ఇక్కడ ఉన్న వుడెన్ హౌసెస్కి ఇది చూస్తే నాకు ఎందుకో ఇక్కడ రూమ్స్ దొరకవు అనిపిస్తుంది. అలాగే అనుకుంటూ వెళ్తూ వంజంగి అయితే వచ్చేసాము. వనజంగిలోని ఇంకా రూమ్స్ కోసం వెతుకుతూ ఉన్నాము, దానికోసం అని వెళ్తూ ఉన్నాము. మొత్తం రూమ్స్ అన్నీ ఫుల్గా ఉన్నాయి అంటున్నారు. మాకు ఏదో ఒక నైట్ స్టేయింగ్ కావాలి కదా, సో వెతుకుతూ ఉన్నాము. నేను బాబీ నడుస్తున్నాం. బాబీ ఇటు చూడు బాబీ, ఇక్కడ కానీ రూమ్ దొరికేస్తే నైట్ ఇక్కడ స్టేయింగ్ ఉండి అండ్ క్యాంప్ ఫైర్ పెట్టుకొని మార్నింగ్ అయితే వెళ్తాము. ఎక్కడైనా పైన చూడడానికి కొండెక్కి మరి చూడాలి మరి.
ఇది ఆర్మీ టెంట్. ఒక బెడ్ ఉంది.
అయినా సరిపోం కదా 2000.
No, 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 no.
తగ్గించిస్తే 200 తీసుకోవాలి.
1004 కావాలి.
ఇంకేం కావాలి?
బాబీ ఇటు చూడండి.
క్యాంప్ ఎక్స్ట్రా 300 పడుతుంది. దాన్ని కట్ చేసి ఇస్తాం.
వాళ్ళిద్దరు చూడరే రారా.
ఇప్పుడు ఎక్కడికి వచ్చాను చెప్పు. మన మన
తెలీదు, నా మర్చిపోయా.
వనజంగి.
వనజంగి.
వనజంగికి వచ్చి ఏం చూస్తున్నాం? రూమ్ కోసం సెర్చ్ చేస్తున్నాం.
రూమ్స్ కూడా టెంట్స్.
ఇప్పుడు చూసింది ఆర్మీ హౌస్.
ఆర్మీ హౌస్ కాదు, ఆర్మీ టెంట్.
ఆర్మీ టెంట్ అంటండి, ఆర్మీ టెంట్ అది. ఇప్పుడు బ్యాంబూ హౌస్ చూడడానికి వెళ్తున్నాం.
హౌస్ అది. హౌస్
చెప్పు బాంబీ.
అలాంటితో చూడండి, అలాంటితో మీరు చూడండి.
బ్యాంబూ హౌస్ చూద్దాం ఇప్పుడు.
అప్పుడు చూద్దాం.
ఆర్మీ టెంట్ చూసాము, బ్యాంబూ టెంట్ ఎందుకో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని అనుకుంటున్నాం.
అమ్మ నేను అమ్మ నేను పట్టుకుంటా ప్లీజ్. నేను పట్టుకుంటా.
వెళ్ళి చూస్తాను.
ఏంటంటే ఫుడ్ అంతా ఉండదంట.
ఓన్లీ బిర్యానీ. ఇలా కూర్చో, అమ్మ ఫోటో వీడియో తీసు.
వద్దు.
కూర్చోరా.
బాగా.
నైట్ స్టార్ లైట్ వేస్తారు, అది చేయరండి.
వచ్చినప్పుడు నేను బ్యాంక్ హౌస్ ఇది.
ట్రీ హౌసా?
అదే.
Bamboo tree.
చూడండి.
అండ్ ఇంకా ఇది బ్యాంబూ హౌస్ అంటండి, ఇది కూడా బాగుంది కదా. అండ్ అది 2000 చెప్పారు. అండ్ ఆర్మీ టెంట్ అని చెప్పాను కదా, అది కూడా 2000 చెప్పారు. ఇదైతే ఖాళీ లేదంటే ఫుల్ అయిపోయింది అన్నారు. ఆర్మీ టెంట్ అయితే ఖాళీ ఉంది. ఇది ట్రీ హౌస్లో ఇది చాలా చిన్నది అనిపిస్తుంది కదా. ఆర్మీ టెంట్ కూడా చిన్నదే అనిపిస్తుంది, సరిపోము. కానీ ఒకటే ఒకటి, ఇది కానీ ఒకటే ఉంది, అది ఒకటే ఉంది అంటున్నారు. సో ఇంకా ఎటు సెట్ కాకుండా ఉంది. రెండోది వాష్రూమ్స్ కూడా బయట ఉన్నాయి, అక్కడ ఉన్నాయి అంటున్నారు. సో నైట్ టైం బయటకు వచ్చి తీసుకోవాలి. రూమ్ అయితే అన్నీ లోపలే ఉంటాయి కదా, టెంట్ తీసుకొని మళ్ళీ వాష్రూమ్స్కి బయటకు రావడం చాలా కష్టం అనిపిస్తుంది. అండ్ ఇంకా కిచెన్ కూడా ఇక్కడ లేదంట మన లంబసింగిలో ఉన్నట్టు. సో ఇక్కడ వాళ్ళు కుండ బిర్యానీ ఉంటుందంట, అదొకటి ఆర్డర్ చేసుకొని తినాలంటున్నారు. అంటే ఎటు చూసినా కొంచెం ముందుగా ప్లాన్ చేసుకొని రానందువల్ల, అందులో రూమ్స్ కూడా దొరకనందువల్ల కొంచెం కంఫర్ట్ అనిపించలేదు. ఇంకా వేరే దగ్గర చూద్దామంటే అన్ని దగ్గర ఫుల్ అయిపోయింది, ఇది ఒక్కటే ఒక్క రూమ్ ఖాళీ ఉంది, మాకు సరిపోదు కదా. సో ఇంకా మేము వద్దు అని చెప్పి వెళ్తూ ఉన్నాము. కొంచెం డిసప్పాయింటే అనిపించాము. చూసారా, ఎక్కువ టెంట్సే ఖాళీ ఉన్నాయి ఇక్కడ, ఎక్కువ అవే తీసుకునేటట్టున్నారు. కానీ మాకైతే సెట్ కాదు, సో మేమైతే తీసుకోలేదు. అండ్ ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా నేనైతే చెప్పేశాను, ఇంకా రూమ్స్ మనకు దొరకనప్పుడు ఇంకా నైట్ స్టేయింగ్ కష్టం కదా, సో మనకి టెంట్స్లో అయితే ఉండలేము, టెంట్ కూడా ఒకటే ఉందంటున్నారు. సో మనకు అయ్యే పని కాదు, ఇంకా మనం వెళ్ళిపోదాము, ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాము, ఇంకా మనం ఏం చేయలేమని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయినట్టుగానే అనిపించింది నాకైతేను. కానీ ఇంకేం చేస్తామండి, మనకి అన్నీ సెట్ కానప్పుడు మనం ఏం చేయలేం కదా. సో ఈసారైనా చూద్దామని ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోతున్నాము. అండ్ ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయితే ఇంకా నైట్ అంటే మేము 4 కల్లా స్టార్ట్ అయ్యాం అనుకోండి, ఇంకా మేము రీచ్ అయ్యేటప్పటికి 11, 12 అవుతుంది. సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. కానీ ఎప్పటికైతే లైఫ్లో ఈ ఎక్స్పీరియన్స్ అయితే నేను మర్చిపోలేను, చాలా బాగుంది అసలు, చాలా కొత్తగా అనిపించింది. అందులో నేచర్ కదండి, నేచర్ మనం అంటే ఏదో మనం ఆర్టిఫిషియల్గా డిజైన్ చేసింది కాకుండా మనకి సొంతంగా నేచర్ ఇచ్చిన గిఫ్ట్ ఇది. సో ఇంకా ఇవన్నీ వెళ్తూ ఉన్నాం, రిటర్న్ అయిపోయి. ఇంక ఈ మెమరీస్ అయితే నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి, చాలా బాగుంది.
ఇంకా నైట్ అయితే 11 o'clockకి రీచ్ అయిపోయాము. సో ఇంకా ఇంటికి వచ్చిన కానీ నాకు ఏదైనా కారంగా ఫుడ్ తినాలనిపించింది. సో ఇంకా నేనైతే రసం చేసేసుకున్నాను, మిరియాలు రసం కొత్తిమీర వేసుకొని. అండ్ ఇంకా దాంట్లో ఫ్రై అయితే వంకాయలు తీసుకున్నాను, వంకాయ ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇంకా ఇంట్లో ఫుడ్ ఇంకా 2 డేస్ బయట తిన్నాను కదా, సో ఇంట్లో ఫుడ్ నాకు సొంతంగా చేసుకోవాలి అనిపించింది. సో ఆ టైంలోనైనా నేను చేసుకుంటున్నాను. అండ్ ఇంకా వంకాయ అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఇంకా పోపు పెట్టేసి దాంట్లో వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు మా మెనూ అయితే రసము వంకాయ ఫ్రై చేశాను. ఇంకా మేము తినేసి పిల్లలకు కూడా పెట్టేశాను. అండ్ ఇంకా జర్నీ అయితే బాగా మంచిగానే ఫినిష్ అయింది, చాలా బాగుంది. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా తినేసి ఇంకా అందరం అయితే పడుకునేసాము. ఇంకా మార్నింగ్ ఎవరికి వాటికి వాళ్ళ ఆఫీసులు స్కూల్స్ అయితే ఉన్నాయి కదా. ఓకేనండి, చూసారు కదా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.